హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to Teja real property. ఈరోజు ఒక మంచి వ్యవసాయ భూమి తీసుకొని వచ్చానండి. సాయిల్ అయితే కొంచెం బ్లాక్ సాయిల్, తార్ రోడ్డు కానుకొని ఉంటుంది, తార్ రోడ్డు ఫేసింగ్ అండి. నియరెస్ట్ విలేజ్ అండి, విలేజ్ కానుకొని కూడా ఉంటుంది. మీరు వీడియోలో కూడా చూడొచ్చు, సచివాలయం కనబడుతుందండి. మెయిన్ రోడ్ కానుకొని ఉంటుంది, బస్సు పోయే రూట్ అండి. ఈ ప్రాపర్టీ వచ్చి ఆరు ఎకరాల డెబ్బై ఐదు సెంట్లు అండి. ఆరు ఎకరాల డెబ్బై ఐదు సెంట్లు అండి. ఈ ప్రాపర్టీ ఈ పొలం చుట్టూ ఒక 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 సైడ్ వచ్చి తార్ రోడ్ అండి, రెండు సైడ్లు వచ్చి metal road, thirty feet road అండి. అంటే మూడు రోడ్లు పెట్టండి ఈ పొలము. టోటల్గా ఆరు ఎకరాల డెబ్బై ఐదు సెంట్లు. ఈ ప్రాపర్టీ వచ్చి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం కిందకు వస్తుందండి ఈ పొలము. టోటల్గా ఆరు ఎకరాల డెబ్బై ఐదు సెంట్లు. ల్యాండ్ ఓనరు ఒక ఎకరా ధర వచ్చి పన్నెండు లక్షలు చెప్తున్నారండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒకసారి సైట్ విజిటింగ్ చూసుకొని, డైరెక్ట్గా ల్యాండ్ ఓనర్ కాడ కూర్చొని డాక్యుమెంట్ వెరిఫై చేసుకొని, మీకు తెలిసిన లీగల్ అడ్వైజర్ సలహా తీసుకొని బేరం ఆడుకొని డీల్ క్లోజ్ చేసుకోవచ్చండి. టైటిల్ అయితే వెరీ క్లియర్ అండి. సింగిల్ ఓనరేను, వన్ బి అడంగలు, డైక్లాడు, ఆర్హెచ్ఎస్ కాపీ, పట్టాదారు పాస్బుక్, ఏ వన్ రిజిస్టర్లో లింక్ అయ్యి ఉందండి ఈ పొలానికి. లింక్ డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయండి, ఇబ్బంది లేదు. వీళ్ళు కూడా రైతులు కూడా కొన్న పొలమేను, తార్ రోడ్డు కానుకొని ఉంటుంది. ప్రస్తుతానికైతే వీళ్ళు సేల్స్ పెట్టినారు కాబట్టి కొంచెం ఖాళీగా ఉంది. చుట్టుపక్కలంతా ఈ ల్యాండ్కి చుట్టుపక్కలంతా ఎక్కువ నిమ్మ, మామిడి, వరి పండిస్తున్నారండి ఈ పొలానికి చుట్టుపక్కలంతా. ఈ పొలానికి వాటరు జోన్ ఏంటంటే ఇటు కాలువ పారుదల ప్లస్ రెండు మోటార్లు ఉన్నాయండి. ఒక మోటార్లో వచ్చి రెండున్నర ఇంచు వాటరు, ఇంకొక మోటార్లో వచ్చి రెండు ఇంచు వాటర్ అండి. చుట్టూ ఫినిషింగ్ ఉంది కానండి, సోలార్ ఫినిషింగు, కాకపోతే అక్కడక్కడ పాడైపోయి ఉంది. కాకపోతే మనకి ప్లస్ ఏంటంటే విలేజ్ కానుకొని ఉంటుంది, ప్లస్ తార్ రోడ్డు ఫేసింగ్ అండి. ఇట కాలువ పారుదల అడిషనల్గా రెండు మోటార్లు ఉన్నాయి, ఇబ్బంది లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పొలాలు కానీ ప్లాట్లు కానీ అమ్మదలుచుకున్నవారు కానీ కొనదలుచుకున్నవారు కానీ ఉంటే మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. నెల్లూరు సిటీ నుంచి ఎగ్జాక్ట్గా ఒక ఫార్టీ ఫైవ్ కేఎం డిస్టెన్స్ ఉంటుందండి. పొదలకూరు మండలం నుంచి హెడ్ క్వార్టర్స్ నుంచి కేవలము ఒక ఫిఫ్టీన్ కేఎం డిస్టెన్స్ వస్తుందండి, అంటే పదిహేను కిలోమీటర్లు.
ఇదేనండి, కొంచెం జంగిల్గానే ఉంది. ఇది ఒక మోటరు, ఇంకొక మోటరు ముందుగానే వీడియోలో కూడా చూడొచ్చు. ఈ ల్యాండ్కి మూడు రోడ్లు, మూడు పక్కల రోడ్డు అండి. ఒక పక్క వచ్చి తార్ రోడ్డు, వెస్ట్ సైడ్ వచ్చి మెటల్ రోడ్డు, నార్త్ సైడ్ వచ్చి మెటల్ రోడ్డు అండి, థర్టీ ఫీట్ రోడ్డు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే పూర్తిగా ఈ వీడియో చూసి, వీడియో చూస్తున్నారు కానీ కొంచెం లైక్ చేయండి. ఎందువల్లంటే ప్రతి ఒక్క రైతుకి ఈ వీడియో చేరాలా. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నేను పోయి స్వయంగా చూ వీడియో ల్యాండ్ చూసి వీడియో తీస్తాను. నాకు డైరెక్ట్ రైతేనండి, ఏ ఎవరు కూడా మధ్యలో ఉండరు. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే మాకు కాల్ చేస్తారని కోరుచున్నాను. పూర్తిగా అయితే ఈ వీడియో చూడండి. పూర్తిగా ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you sir. ఉంటానండి.